Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ ప్రోగ్రాం చేస్తున్న వైసీపీ పార్టీ. ఇందుకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన మాజీ మంత్రి ఉషశ్రీ. ఈ కార్యక్రమంలో భాగంగా గోరంట్ల పట్టణ కన్వీనర్ మేదర శంకర మాట్లాడుతూ P4 అనేది ప్లాన్ కోట్ల డబ్బులు దోచేయడానికే చంద్రబాబు ఈ మోసం చేస్తున్నాడు అంటూ ఆయన అన్నాడు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మందలపల్లి గ్రామ పంచాయతీలో నిర్వహించుకోవడం జరుగుతున్నది. ఎందుకంటే గత సంవత్సరం కాలం పాటు మళ్ళీ అధికార పీఠం ఎక్కాలంటే నా చెప్పిన అబద్ధాలు ఎవరు నమ్మరు. పైన బీజేపీ గవర్నమెంట్ ఉంది కాబట్టి వాళ్ళని జతకు తెచ్చుకుంటే వాళ్ళని తెస్తే నమ్ముకుంటారని చెప్పేసి పైన బీజేపీ ఉన్న వాళ్ళతో కలుపుకొని, అంటే మేనిఫెస్టోలు అయితే వాళ్ళు రాలే, బీజేపీ వాళ్ళు ఈయన అబద్ధపు హామీలు నమ్మలే, బీజేపీ వాళ్ళు నమ్మలేదు. ఎందుకంటే ఆ రోజు ఆయన మేనిఫెస్టో ఇచ్చినప్పుడు పక్కనకి వెళ్ళిపోయినారు వాళ్ళు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ జనసేన మాత్రమే ఆ రోజు మేనిఫెస్టోని విడుదల చేసింది. ఎన్ని సూపర్ 6 అన్నారు, మళ్ళీ అవి కాక సూపర్ 6 కాకుండా ఇంకా 142 పథకాలన్నీ చెప్పినాడు. ఈరోజు మళ్ళీ P4 programme, P4 అంటే ప్లాన్. ఏం ప్లాను? ఏలంటే రిజర్వ్ బ్యాంక్లో 1,47,000 కోట్లు తెచ్చుకున్నాడు తప్పు. దాన్ని డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలా? వీళ్ళ చెప్పేటవన్నీ డైవర్ట్ పాలిటిక్స్ తప్ప ఏదీ లేదు. ఈరోజు వాళ్ళని అందరూ చాలామంది మాజీ మినిస్టర్లు అయితేమి మన నాయకులందరినీ డైవర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే అక్రమ కేసులన్నీ ఈరోజు మిథున్ రెడ్డి గారిని, అది మద్యం లిక్కర్ తెలుసు, అదే మద్యం పాలసీలో అన్ని ఒకే అనేది అందరికీ తెలుసు. సుప్రీం కోర్టు కన్నా అది క్లియర్గానే ఉందని ఇచ్చినారు. కానీ వీళ్ళు అట్లా కాదు చేస్తున్నది. ఎందుకంటే భయపెట్టి భ్రాంతులు పెట్టి పార్టీని వీక్ చేయలేని ఉద్దేశంతో మాత్రమే ఈ చంద్రబాబు నాయుడు ఆడుతున్న నాటకాలు ఇవన్నీ. కాబట్టి మీరందరూ నమ్మాల్సిన పని లేదు. మనం ఖచ్చితంగా రేపు మనము జగన్మోహన్ రెడ్డిని అధికారం తీసుకొచ్చేది ఖచ్చితము. ఎందుకంటే మనం న్యాయ పోరాటం చేస్తున్నాం. ఎందుకంటే మనం చెప్పిన హామీలన్నీ నెరవేర్చినాం. ఈరోజు పోండి తల్లి అమ్మఒడి అని మనం ఇచ్చినాం, కానీ ఈరోజు డూప్లికేట్ పేరు తల్లికి వందనం అని కాపీరైట్ అది ఏ పథకమైనా కాపీరైట్ ఈరోజు అధికారం తీసుకున్నారు. కాబట్టి చంద్రబాబు మాటలన్నీ మోసపోకుండా మనం, ఎందుకంటే ప్రతి విధిగా మన వైఎస్ఆర్సీపీ నాయకులైతేనేమి కార్యకర్తలైతేనేమి ప్రతి పంచాయతీలోనూ ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రతి గడప గడపకి వెళ్ళి బాబు చేసిన చెప్పిన అబద్ధాలన్నీ మనం మేనిఫెస్టో అంతా డూప్ అని చెప్పేసి మనం ఇచ్చిన పథకాలు ఒకటి ఇవ్వలేదు. ఎలాంటే మీకు తెలిసి ఉంటుంది, ఎన్ని పథకాలు ఉన్నా కానీ ఒకటి ఎవరికి ప్రజలు చేయాల. ఈరోజు వాళ్ళ నాయకుడే చెప్పాడు, మంత్రి స్థానంలో ఉన్నట్టు అచ్చెం నాయుడే చెప్పినారు, ప్రతి ఆడబిడ్డకి 1500 ఇస్తే ఈ రాష్ట్రాన్ని అమ్మేయాలన్నారు. అదే జగన్మోహన్ రెడ్డి పరిపాలించుతాడు, అయ్యో మరో శ్రీలంకను చేస్తున్నాడు, మరి ఈయన సింగపూర్ చేస్తున్నాడా? ఇప్పుడు మొన్ననే జరిగింది. సింగపూర్లో ఏం చెప్పినారు, సింగపూర్ పోతే ముందు ఈశ్వరునితో టైప్ అయ్యి అమరావతి ఏం పెద్ద డెవలప్మెంట్ చేస్తామని చెప్పారు. కానీ అదే సింగపూర్ వాళ్ళే చెప్పినారు ఈరోజు, ఆయన ఎవరు విదేశాంగ లింక్ ఎవరు ఆయన చెప్పేసి మేము ఎవరి చంద్రబాబు నాయుడుకి మేము ఎక్కడ సపోర్ట్ చేయలేదు, మేము ఎక్కడ డెవలప్మెంట్ దానికి మాత్రం ఎక్కడ లేదు అని చెప్పినారు.